మతోన్మాద ఊర కుక్కలు. వాళ్ళు ఈ వీడియో చూసినా వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళకి మతోన్మాదం తల. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి. మతోన్మాద ఊర కుక్కలు కొంతమంది ఉన్నారు, తిరిగి బజార్లంటి వీధి కుక్కల్లాగా గౌగౌమంటూ తిరుగుతూ ఉంటాయి. సవాల్గా మాట్లాడుతున్నాను. లలిత్ గాడు అంటాడు, బండ బూతులు తిట్టాడండి, వీడిని నడి రోడ్డులో పెట్టి నిలువున తనాలి, ఆడవాళ్ళ చేత చెప్పులు తీసుకొని కొట్టియాలి. టీవీ వాళ్ళు కూడా మీకు సిగ్గుందా? మానవత్వం కలిగి ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇది చేస్తారు. ఏదో ఒక మతానికి కొమ్ము కాసి అనంతపురం పాస్టర్ గారి భార్యనంటే వీడికి అప్పగించాలి. బుద్ధి లేనోడా కరుణాకర్ గాడా, ఒరే గజ్జి కుక్క, మతోన్మాద ఊర కుక్క. నేను ఈ వీడియో వీక్షిస్తున్న వారందరికీ మొట్టమొదట చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మతోన్మాదులు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, మీరు వీడియో నుంచి పక్క వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మతోన్మాదులు మతోన్మాదంతో తలకెక్కించుకొని దేవుళ్లను, దైవజనులను, దైవజనుల భార్యలను, మదర్ తెరీసాని, బైబిల్ గ్రంథాన్ని ఎలా పడితే అలా విమర్శించారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా విమర్శించే మతోన్మాద ఊర కుక్కలు. వాళ్ళు ఈ వీడియో చూసినా వాళ్ళకి అర్థం కాదు. నడి రోడ్డులో ఊచకోత పోయాలి, ఒక ఆడపిల్లని పాడు చేయాలనుకుంది. సుగుణ అనేవాడు ఎక్కడ కనపడినా చెప్పు తీసుకొని కొట్టండి, వాడికి గడ్డి పెట్టండి. మల్లి గురించి నీకెందుకురా లల్లి? ఎందుకంటే వాళ్ళకి మతోన్మాదం తలకెక్కింది కనుక. అలా ఈ వీడియో చూసే మతోన్మాదులు ఎవరన్నా ఉంటే పక్కకి వెళ్ళిపోవచ్చు. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ వీడియో ఎవరి కోసం చేస్తున్నానంటే, ముస్లిం వర్గంలోనైనా హైందవ వర్గంలోనైనా భారతదేశంలో సత్యాన్ని ప్రేమించి, సత్యాన్ని అనుసరించి, సత్యాన్ని గ్రహించి, అన్ని వర్గాలలో సత్యం ఉందని గ్రహించి సత్యాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళు మన భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక విషయంలోకి వస్తే, కొన్ని దినాల క్రితం దైవజనుడు షాలేంరాజ్ అన్న సంఘంలో ఉపదేశం చేస్తూ సంఘ క్రమం కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచి క్రైస్తవ్యంలో రెండు వేల సంవత్సరాలకు పైచిలుకు ఉపదేశాలు సంఘంలో జరుగుతాయి. ఆ సంఘంలో బైబిలు ఏ మాటలైతే చెప్పిందో, ఏ మాటల ప్రకారం అయితే బైబిల్ని అనుసరించి క్రైస్తవులు నడుచుకోవాలో ఆ ఉపదేశం ప్రతి వారంలోనూ రెండు మూడు కూటాలు ఏర్పాటు చేయబడతాయి చర్చిల్లో. ఆ చర్చిల్లో ఏర్ప ఏర్పాటు చేసిన కూటాల్లో ప్రతి దైవజనుడు ఆ సంఘంలో ఉన్న వ్యక్తులు, అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వాళ్ళ వస్త్రధారణ ఉండాలి, ఎలా వాళ్ళ ప్రవర్తన తీరు ఉండాలనే ఉపదేశాలు జరుగుతాయి. ఇది క్రైస్తవ ప్రపంచానికైతే ఎరుగునే. ఒకవేళ హైందవ వర్గంలో ఇంకెవరికైనా తెలియకపోతే ఈ విషయాన్ని గమనించాలి.
ఎందుకంటే కొన్ని దినాల క్రితం దైవజనుడు షాలేం రాజన్న పూల విషయమై మాట్లాడిన విషయం, అది సంఘములో, అంటే సంఘము అంటే బైబిల్ గ్రంథంలో చెప్పే మాట ఏంటంటే కుటుంబం, కుటుంబానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్న సందర్భం అది. ఇప్పుడు ఒక కుటుంబానికి నాయకుడుగా లేక తండ్రి స్థానంలో దైవజనుడు షాలేం రాజన్న ఉన్నాడు. ఏ కుటుంబంలో వ్యక్తులైనా ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోకుండా ఒకవేళ ఉంటే ఆ తండ్రి లేక తల్లి ఆ పిల్లలకు బాధ్యత నేర్పించాలి. ఎవరైతే నేర్పిస్తారో వాళ్లే బాధ్యత కలిగిన తల్లిదండ్రులు. ఇది మనం గుర్తిస్తాం వ్యక్తిగత కుటుంబంలోనే. అలాగనే సంఘంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలనేది మాట్లాడుతూ దైవజనుడు, దేవుణ్ణి నమ్ముకున్న మనము ఎలా పడితే అలా జీవించకూడదు, మనం పరిశుద్ధాత్మ సంబంధులమి కాబట్టి మనం ఎలా పడితే అలా మన వస్త్రధారణ కానీ, మన మాట తీరు కానీ, మన ప్రవర్తన తీరు కానీ ఉండకూడదు అనే విషయాన్ని సంఘంలో ఉన్న బిడ్డలకు మాట్లాడాడు. ఒకవేళ ఆ సమయంలో ఎవరైనా హైందవ సోదరులు సోదరీలు కానీ, ముస్లిం వర్గంలో నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఒకవేళ క్రైస్తవులు అనబడుతున్న నామకార్థం వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభుని నమ్మని వాళ్ళు, రక్షణ పొందని వాళ్ళు, వాళ్ళు వచ్చి కూర్చున్నా సరే వాళ్ళకి ఎన్నో సార్లు నేను కూడా ఉన్నప్పుడు వేల సార్లు దైవజనుడు షాలేం రాజు అని చెప్పింది ఏంటంటే, ఇలాంటి సందర్భం ఏదైనా చెప్పినప్పుడు నేను మీకు చెప్పట్లేదు తల్లి, ఆల్రెడీ యేసు ప్రభుని నమ్ముకొని ఒక ఇరవయో పాతికో పదో ముప్పై సంవత్సరాలు విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పటికీ మార్పు లేకుండా ఉండే వారి కోసం నేను ఈ మాటలు చెప్తున్నాను. ఒకవేళ ఈ రోజే కనుక దేవుని దగ్గరికి వస్తే మీ గురించి నేను మాట్లాడతాను. మీరు మల్లెపూలు పెట్టుకున్నారా, బొట్టు పెట్టుకున్నారా, గాజులు పెట్టుకున్నారా, వీటి గురించి నేను ప్రస్తావన చేయను. మీకు ఒక్కటే మాట చెప్తాను ఏంటంటే, మానవునికి నరకం ఉంది, చనిపోతే ఆ నరకం నుంచి తప్పించుకోవటానికి ఏకైక మార్గం ప్రభు అయిన యేసు క్రీస్తే. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ బాప్తీసం పొందండి, మీ మీద పాపం తొలగిపోతుంది కనుక మీరు ఏ సమస్యతో వచ్చారో ఆ సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ఇది అన్ని జనుల్లో నుంచి వచ్చే వాళ్ళకి దైవజనుడు షాలేం రాజైనా ఏ దైవజనుడైనా చెప్పే ఉపదేశం. ఈ మాట సంఘంలో చెబితే మతోన్మాద ఊర కుక్కలు కొంతమంది ఉన్నారు. అదే హమారా ప్రసాదు, లలిత్ గాడ్ అనే ఒకడు, తర్వాత కరుణాకర్ సుగుణ అనేవాడు, రాధా మనోహర్ అనేవాడు, ఆ భాస్కర్ కిళ్ళి అనేవాడు ఒకడు, ఇలా మతోన్మాద ఊర కుక్కలు ఉన్నాయి. ఊరలమ్మడి తిరిగి బజార్లమ్మటి వీధి కుక్కల్లాగా గౌగవుమంటూ తిరుగుతూ ఉంటాయి. వీళ్ళు దాన్ని వక్రీకరించి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా తిప్పలు పడుతున్నారు. మేము సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి నిలబెట్టాలి అనే క్రమంలో తిప్పలు పడుతున్నారు. వాస్తవానికి సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనే మాట పై మాట అండి. ఈ వీక్షకులు కూడా గమనించాలి.
అది పై మాట. అంతరంగంలో ఉన్న మాట ఏందో తెలుసా? మేము కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి, లక్షల రూపాయలు ప్రజల దగ్గర నుంచి దండుకోవాలి, యూట్యూబ్ ద్వారా సంపాదించుకునే కొన్ని అయితే ప్రజలకి మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం, కొంతమందిని చూడండి మన సనాతన ధర్మానికి ఆ గండి పడుతుంటే మేము క్రైస్తవుల మీద దాడి చేస్తున్నామని చెప్పని కొంతమంది అమాయక హైందవ సోదరులను సోదరీలను మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకొని ఇష్టం వచ్చినట్లు లోపల గదుల్లోనేమన్నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. బయట పబ్లిక్ లోకి కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఏమన్నా ధర్మాన్ని నిలబెడుతున్నాము అనే విషయాలు మాట్లాడుతున్నారు. వాస్తవానికి మీరు వాళ్ళ ఛానల్స్ లోకి వెళ్ళి చూడండి, వాళ్ళు సనాతన ధర్మాన్ని గనక నిలబెట్టే వాళ్ళైతే, నేను ఒక్క మాట అడుగుతున్నాను, ఇది బహిరంగ సవాల్గా మాట్లాడుతున్నాను, వాళ్ళు సనాతన ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళైతే మన దేవుడిది, మన దేవుని క్రమం ఇది, మన దేవుని నడిపింపు ఇది, మన దేవుని ప్రవర్తన ఇది, మన దేవుణ్ణి నమ్మిన మన ముందున్న భక్తులందరూ పూజారులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఎంతో మంది ఇదిగో ఆ దేవుణ్ణి ఆరాధించి పూజించి ఇది ఇలాంటి మంచి జీవితాలు జీవించారు అనే ఉపదేశాలు ఎప్పుడైనా చేశారా? సమాజానికి కావాల్సింది ఏంది? సమాజము దాని పోకడది పోతుంది, ఎవడిష్టం వచ్చినట్లు వాళ్ళు వాళ్ళ పోకడ పోతారు. అలా వాళ్ళ పోకళ్ళు వాళ్ళు పోతున్న వాళ్ళని ఈ ఉపదేశకులు ఎవరైతే ఉన్నారో, ఏ మతానికి సంబంధించిన దాంట్లోనైనా ఉపదేశకులు ఉంటారు. ముస్లిం వర్గంలో ఉపదేశించే వాళ్ళు ఉన్నారు, హైందవ వర్గంలో ఉపదేశించే వాళ్ళు ఉన్నారు, క్రైస్తవ వర్గంలో కూడా ఉపదేశించే వాళ్ళు ఉన్నారు. ఈ ఉపదేశకులు చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఏ మతాన్ని అవలంబిస్తున్నారో ఆ మతాన్ని అవలంబించే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇదిగో మన మత గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, ఇది ఇలా చెప్తుంది, మన దేవుడు ఇలా నడుచుకోమన్నాడు, ఇలా ప్రవర్తించాలి అనే విషయాన్ని వాళ్ళు ఉపదేశ రూపంలో చెప్తారు. కానీ ఈ కరుణాకర్ సుగుణగాడు కానీ లలిత్ గాడు కానీ వెధవలు ఉన్నారు కదా, బడుద్దాయి వెధవలు, వీళ్ళు ఒక్క మాట కూడా అలా మంచి దాని గురించి ఏ రోజైనా చెప్పారేమో వాళ్ళ ఛానల్స్ లోకి వెళ్ళి చూడండి. ఏ పొద్దు మన ధర్మాన్ని పడగొడుతున్నారు, మా మన ప్రజలందరినీ మతోన్మాదంతో మారుస్తున్నారు, ఇతర మతాల ఇతర దేశాల దేవుణ్ణి తీసుకొచ్చి మన దగ్గర ప్రచారం చేస్తున్నారు, మన సనాతన ధర్మం కూలిపోతుంది, ఆ హిందూయిజం నశించిపోతుంది అనే మాటలు చెప్పి పాస్టర్ల మీదను, యేసు ప్రభు మీదను, యేసు ప్రభుని కనిన మరియమ్మ మీదను విష ప్రచారం చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టి దేశాన్ని రాష్ట్రాన్ని అల్లుకొల్లోలం చేసే పరిస్థితుల్లో సమాజాన్ని చెడగొడుతున్నారే తప్ప వాళ్ళ ద్వారా కలిగిన మేలు ఒక్కటి కూడా లేదు.
దైవజనుడు షాలేం రాజన్న మల్లెపూల గురించి సంఘంలో మాట్లాడితే ఈ లలిత్ గాడు అంటాడు, బండబూతులు తిట్టాడండి. వీడిని నడి రోడ్డులో పెట్టి నిలువున తన్నాలి, ఆడవాళ్ళ చేత చెప్పులు తీసుకొని కొట్టియాలి. ఎందుకంటే షాలేం రాజన్న అమ్మగారిని, తర్వాత అన్నగారి భార్య ఉదయం వదినమ్మ గారిని కూడా ఎట్లా పడితే అట్లా దూషణగా మాట్లాడాడు. అరే నేను అడుగుతున్నాను, నీకు భార్య పిల్లలు లేరంటారా? నీకు తల్లి లేదంటారా? నువ్వు మనిషి పుట్టక పుట్టావంటారా? కరుణాకర్ గారు నిన్ను కూడా అడుగుతున్నాను, హమారా గారిని మీ మమ్మల్ని అడుగుతున్నా, మీకు భార్య పిల్లలు లేరా? అమ్మ మీరన్నా చెప్పండి, మీరు సంస్కారవంతులని అనుకుంటున్నాను నేను. నిజంగా మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇంట్లో ఉన్న వాళ్ళని అవసరం అయితే వరే చొక్కా పట్టుకొని అడగండి, దుర్మార్గులారా ఎందుకురా, మాలాంటి స్త్రీలే కదా వాళ్ళు కూడా, ఎందుకురా వాళ్ళని అలా మాట్లాడుతున్నారని అడగండి అండి. యేసు ప్రభు తల్లి మరియమ్మను ఎంత దూషణగా మాట్లాడారండి. బైబిల్ గ్రంథాన్ని గురించి కరుణాకర్ సుగుణగాడు ఏం మాట్లాడాడో చూడండి ఒకసారి, మీరు మీకు చూపిస్తాను
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కారకం చేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
చూడండి. ఇది మనుషులు మనుషులు తయారు ఇది మనుషులు తయారు చేసిందంట. మనుషులు తయారు చేసింది కాబట్టి మీరు దీని మీద యూరిన్ పోయండి, కాళ్ళ కింద వేసి తొక్కండి, ఇష్టం వచ్చినట్లు చేయండి. బైబిల్ గ్రంథాన్ని గురించి క్రైస్తవులు పవిత్ర గ్రంథంగా ఆరాధించి దానిలో ఉన్న ఉపదేశాలు పాటించి అనేక జీవితాలు కట్టబడుతున్న గ్రంథం అది. ఆ గ్రంథాన్ని కాళ్ల కింద వేసి తొక్కి దాని మీద యూరిన్ పోయమంటాడా? ఇలాంటి దౌర్భాగ్యాన్ని ఏం చేయాలో ఒకసారి మీరు ఆలోచించండి. నేను అడుగుతున్నాను రాజ్ టీవీ వాళ్ళని కూడా, మీకు సిగ్గుందా? టీవీ ఛానల్ వాళ్ళని అడుగుతున్నానండి, నిజంగా మీకు గనక మానవత్వం ఉంటే, మీరు మతోన్మాదులకు గనక అమ్ముడు పోకుండా ఉంటే, డబ్బు కోసము మానవత్వాన్ని మీరు అమ్ముకోకుండా కనుక ఉంటే, ఏ మాత్రం మీకు మనసాక్షి పనిచేసినా ఇలాంటి వాడిని నిలదీసి వాడిని కూడా లైన్లోకి తీసుకొని మీరు మాట్లాడండి. ఎందుకంటే మీరు మానవత్వం కలిగి ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇది చేస్తారు. ఏదో ఒక మతానికి కొమ్ము కాస్తే ఆ మతానికి కొమ్ము కాసి ఉండే వాళ్ళు అయితే మీరు అమ్ముడు పోయారు కనుక మీరు మాట్లాడు. సరే తీసేయి. కరుణాకర్ గారు ఇది మాట్లాడింది కదా, ఇంకొకటి చూపిస్తాను చూడండి మీరు. ఇతనే మాట్లాడాడు చూడండి.
బైబిల్ దేవుడు నా కాలు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే క్రైస్తవుల భార్యల్ని అన్యులకు అప్పచెబుతానని చెప్పాడు, మాట తప్పడు గనక నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బైబిల్ దేవుడు అన్ని జనులు అన్ని జనులకి క్రైస్తవుల భార్యను అప్పగిస్తానని చెప్పాడంటే యేసు ప్రభు. అందుకని దేవుడు అంట వాడికి క్షమాపణ చెప్పాలంట. సరే తీసేయండి. ఇంకొక మాట అన్నాడు, ఏమన్నాడు అని అంటే ఒకసారి మీరు చూడండి ఈ మాట.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించలే.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్య మీద అప్పగించలేదు.
అనంతపురం పాస్టర్ గారి భార్యనంటే వీడికి అప్పగించాలంట. నేను అడుగుతున్నాను, ఈ ఆర్టీవీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా, రాజ్ టీవీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఐరా టీవీ వాళ్ళు కావచ్చు, ఇలాంటి న్యూస్ ఛానల్ ఉన్నారు కదా, మతోన్మాదానికి కొమ్ము కాసేవాడు, మతోన్మాదానికి కొమ్ము కాస్తున్నారే, ఈ ఛానల్స్ లో అడుగుతున్నాను, నిజంగా మీకు మనస్సాక్షి పనిచేస్తే మనస్సాక్షి పనిచేస్తే మీరు గనక వాళ్ళకి అమ్ముడు పోకపోతే ఈ మాటల్లోని పట్టుకొని మీరు ఎందుకు నిలదీరు? ఈ మాటలు ఎందుకు లైవ్ లోకి తీసుకోరు? ఒరే బుద్ధి లేనోడా కరుణాకర్ గాడా, ఒరే గజ్జి కుక్క, మతోన్మాద ఊరకుక్క, ఎందుకురా సిగ్గు శరం లేకుండా దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నావు, రాష్ట్రంలో మతోన్మాదాన్ని చిచ్చురేపుతున్నావు ఎందుకురా, ఎందుకురా అని చెప్పని మీరు అడగరు ఎందుకని? వాళ్ళకైతే డబ్బు డబ్బులు కమ్ముడు పోయారా? వాళ్ళకి డబ్బులు కమ్ముడు పోయి వర్ణ సైడ్ కొమ్ము కాసి క్రైస్తవులను విమర్శిస్తారా? మల్లెపూల గురించి, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళ గురించి దైవజనుడు షాలేం రాజు గారు మాట్లాడిన మాట ఏంది? ఒకటే మాట్లాడాడు ఆయన, మనము దేవుని నమ్ముకున్న దేవుని పిల్లలం గనక, మనం దేవుని సంబంధం గనక ఎలా పడితే అలా జీవించరాదు, ఈ మాటే చెప్పాడు. అంతే తప్ప వేరే మాట ఏం చెప్పలేదు కదా. వీడంటాడు ఆ అనంతపురం పాస్టర్ గారి భార్యని తీసుకొచ్చి అప్పచెప్పాలి. ఈ మాటని మరి క్రేసి పెట్టాల్సిన అవసరం లేదా? ఇప్పుడు అడుగుతున్నారు క్రైస్తవ సంఘాలు మూకుమ్మడిగా దాడి చేయటానికి పూనుకున్నారు. ఏంటిదో తెలుసా? కరుణాకర్ సుగుణ అనేవాడిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఒక స్త్రీని పట్టుకొని పాస్టర్ గారి భార్య ఆడ మనిషే కదండి, ఒక దైవజనుడి భార్య ఆడ మనిషే కదా, ఒక స్త్రీయే కదా, ఆ స్త్రీని నా దగ్గరకు పంపిమని యూట్యూబ్ ఛానల్ వేదికగా చేసుకొని మాట్లాడాడే. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? నడి రోడ్డులో ఊచకోత పోయాలి. ఒక ఆడపిల్లని పాడు చేయాలనుకుంది, దైవజనురాలను పట్టుకొని పాడు చేయాలి, ఆమె నా పక్కలోకి అప్పగించాలి అని అన్నాడంటే ఇలాంటి వాడిని నడి రోడ్డులో ఊచకోత పోయాలంటారు. మహిళా సంఘాలు గుర్తించాలి, మీరు కూడా ఆలోచించాలి. మీరు స్త్రీలే కదా, మరి ఈ మాటను ఏమంటారు? ఈ మాటను ఏమంటారండి? మీరు ఈమె స్త్రీ కదా, దైవజనురాలంటే స్త్రీ కదా, మన భారతదేశ స్త్రీ కదా ఆమె. ఆమెను మాట్లాడినప్పుడు మరి ఎందుకు మీరు మౌనం అవుతారు? షాలేం రాజు గారు మాట్లాడిన మాటల గురించి స్పందించే వాళ్ళు ఖచ్చితంగా నిజంగా న్యాయబద్ధంగా ఆలోచించే వాళ్ళైతే ఈ విషయాన్ని షాలేమన్న చెప్పింది ఇంటి విషయం, సంఘంలో మాట్లాడాడు. నీకు అవసరం ఉంటే ఆ ఛానల్ ఫాలో అవ్వాలనుకుంటే చూడు, ఇది నాకు సంబంధించినది కాదు అని అనుకుంటే ఆ ఛానల్ వదిలే. ఎవరు పట్టించుకున్నారు నేను?
కాబట్టి విఘ్నులైన వాళ్ళు గమనించాలండి, సత్య సంబంధులందరూ గమనించాలి. కరుణాకర్ సుగుణ అనేవాడు ఎక్కడ కనపడినా చెప్పు తీసుకొని కొట్టండి, వాడికి గడ్డి పెట్టండి. అలాగే లలిత్ కుమార్ అనేవాడు కూడా, లలిత్ కుమార్ అనేవాడు కూడా వాడు వాడు అంతరంగం బా లోపల వ్యవహారం ఏందో తెలుసండి, మీకు చూపిస్తాను చూడండి. అరవై లక్షల రూపాయలు పాపం రంగురాళ్ళు అమ్ముకొని వ్యాపారి ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన బ్లాక్ మెయిల్ చేసి ఆయన దగ్గర అరవై లక్షల రూపాయలు బేరం ఆడుకున్నాడు. అరవై లక్షలు ఇవ్వకపోతే పాపం ఆయన లబోదిబో అని మొత్తుకుంటుంటే, నా దగ్గర అంత లేవు సార్, నన్ను నా బ్రతికేదో నన్ను బ్రతకనివ్వండి అని అంటే, లేదు లేదు అని చెప్పి ఆయన్ని అదిరించి బెదిరించి అరవై లక్షల రూపాయలు ఆయన దగ్గర వసూలు చేశారు. మా దగ్గర వీడియో ఉంది, కావాలంటే చూడండి
ఆయన అన్నదే డబుల్ జీతం. చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు. లక్షలు ఏంటి సార్? అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా అవుతుంది. ఆయన అన్నదే డబుల్ జీతం. చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు. లక్షలు ఏంటి సార్? అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా అవుతుంది.
కదా. ఇప్పుడు ఈ లలిత్ గాడిని ఏం చేయాలి? ఏమీ తెలియని అమాయకుడులాగా మాట్లాడుతున్నాడు. మీడియా ముందుకు వచ్చినప్పుడు, యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చినప్పుడేమో అమాయకంగా మాట్లాడతారు. అరే లలిత్, మరి లల్లి, మల్లి గురించి నీకెందుకురా లల్లి, నువ్వు గుర్తుపట్టు, నువ్వు నీ రోజులు దగ్గర పడి, నువ్వు అయినమైన రోజులు, దేవుని ఉగ్రత ఖచ్చితంగా నీ మీదకి వచ్చింది. ఎంతమందిని ఎలా పడితే అలా దూషణ పాలు చేసి మాట్లాడుతున్నావో. ఆడవాళ్ళు, దైవజనుడు షాలేమరాజు అన్న వాళ్ళ తల్లి గారిని, భార్యని, వాళ్ళ కుటుంబస్తుల్ని మాట్లాడాడు. మరి వీడిని ఏం చేయాలండి? వీడిని ఏం చేయాలి? చెప్పులు తీసుకొని కొట్టాల్సిన అవసరం లేదా? ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొట్టాలి, ఖచ్చితంగా చెప్పులు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాడిని. ఇలాంటి వాడికి కూడా గడ్డి పెట్టాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాధా మనోహర్ దాస్ ఉన్నాడు. రాధా మనోహర్ దాస్ పెద్దవాడనాలో చిన్నవాడనాలో తెలియదు అసలు. వాడు వయసులో పెరిగిన ఒక దూడపోతని చెప్తాను నేను, నా భాషలో చెప్పాలంటే ఒక దూడపోతు లాంటి వాడు. దూడపోతు అంటారు కదా, గేదె, గేదె లాంటి వాడు. అంత అలాంటి అంత వయసులో ఉండేవాడిని తండ్రి సమానుడిగా మాట్లాడాలి. కానీ ఇలాంటి వాడిని దూడ కన్నా కూడా హీనంగా మాట్లాడుతున్నాను. కారణం ఏందో తెలుసా? వాడికి ఏం మాట్లాడాలో వాడికి తెలియదు, సంస్కారం లేనివాడు. ఎప్పుడన్నా ఒక మంచి ఉపదేశం ఎవరికన్నా ప్రజలకు చెప్పాడేమో మీరు చూడండి. మతోన్మాదానికి కొమ్ము కాస్తూ మత ఉన్మాదంతో సమాజాన్ని నాశనం చేసే ఇలాంటి ఊర కుక్కలకు గడ్డి పెట్టండి, గడ్డి పెట్టండి. కాబట్టి ఈ విషయాలు గమనిస్తారని మీకు తెలియజేస్తూ.